ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకంగా వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము గలతీ పత్రిక మూడవ అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనాలలో మనం విశ్వాసము లేక ధర్మశాస్త్రం అనుసరించడమా అన్న అంశం మీద మూడు వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు నాలుగు ఐదు వచనాలు ధ్యానం చేద్దాం. దయచేసి గమనించండి. నాలుగో వచనం నుంచి చదువుతున్నాను. వ్యర్థముగానే ఇన్ని కష్టములు అనుభవించితిరా? అది నిజముగా వ్యర్థమగునా? ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయువాడు ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన వినుట వలన చేయుచున్నాడా? దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, క్రీస్తునందు విశ్వాసం ఉంచుట వలన గలతీలు అప్పటికే ఎంతో శ్రమ అనుభవించారు. ఎందుకంటే ఆ దినాల్లో యేసుక్రీస్తును విశ్వసించిన వారు రకరకాల శ్రమల గుండా వెళ్ళింది వాస్తవం. ఇప్పటికి కూడా మనం రకరకాల శ్రమల గుండానే వెళుతున్నాం, కానీ అప్పటి కాలంలో మరీ ఎక్కువని చెప్పవచ్చు. ఇప్పుడు వారి శ్రమ వ్యర్థము కాదని, అంటే ఇక్కడ పౌలు వారు ఇప్పుడు వారు విశ్వాసం వదిలిపెడితే వ్యర్థ ప్రయాస చేసినట్టే అవుతుందన్న విషయాన్ని వారికి జ్ఞాపకం చేస్తూ, అది నిజముగా వ్యర్థమగునా అని ప్రశ్నిస్తూ, వాస్తవంగా వారి శ్రమ వ్యర్థము కాదని పౌలు తన నిరీక్షణను వారికి తెలియపరుస్తున్నాడని ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, పౌలు ఇక్కడ రెండో వచనములోని ప్రశ్నను తిరిగి చెప్పుచున్నాడని మనము అర్థం చేసుకోవాలి. దేవుడు ఆయన త ఆయన ఆత్మను వారికిచ్చి, అంటే పరిశుద్ధాత్మను వారికిచ్చి వారి మధ్య అద్భుతములను చేసినది వారి విశ్వాసమును బట్టి గాని క్రియల ద్వారా కాదని గలతీలకు పౌలు తెలియపరుస్తున్నాడని మనము అర్థం చేసుకోవాలి. వారి వారు ఇదివరకే తెలిసిన దాన్ని పౌలు వారికి జ్ఞాపకానికి తెస్తున్నాడు. దేవుని నుండి అటువంటి దీవెనలు పొంది ఆయన కృప వలన వారి మధ్య జరిగించిన గొప్ప కార్యాలను చూసి ఇప్పుడు గలతీలు ఆయన కృపను ఏ విధంగా నిరాకరిస్తారు మరియు వారి ధర్మశాస్త్రం పైన ఏ విధంగా నమ్మకం పెడతారు అన్న ప్రశ్న ఇక్కడ పౌలు వారికి వేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ దుర్బోధ వలన వాళ్ళ మైండ్ గలిబిలైపోయింది. ఏంటి దుర్బోధ అంటే, యేసుక్రీస్తునందు కేవలం విశ్వాసం ఉంచితే చాలదు, మనం ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు కూడా చేయాలన్నది ఆనాడు గలతీ విశ్వాసులు విన్న దుర్బోధ. దాన్ని పౌలు ఖండిస్తూ, అయ్యో మీరెంత పొరబడితిరి, మనము స్వక్రియలు అంటే సొంత క్రియల ద్వారా మనము నీతిమంతులము కాలేము, కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే మనము నీతిమంతులము కాగలము. దేవుని బిడ్డలారా, పదే పదే మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మనమందరము కూడా రక్షింపబడింది విశ్వాసము ద్వారా. రక్షింపబడిన తరువాత మనము పొందిన ఆ రక్షణను క్రియల రూపములో మన విశ్వాసాన్ని ప్రదర్శించాలే తప్ప రక్షింపబడ్డానికి ఎలాంటి క్రియలు అవసరము లేదు అనే విషయాన్ని పౌలు కరాఖండిగా చెప్తున్నాడు. దీన్ని మీరు నేను మనమందరం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మనము ఈరోజు పొందిన రక్షణ, మనము పొందిన నిత్య జీవము మన ఏ మాత్రము సొంత క్రియలు కాదని, కేవలం యేసుక్రీస్తు ఉచితంగా విశ్వాసం ద్వారా ఇచ్చాడని కృతజ్ఞతాభావంతో నిత్యం దేవుని స్తుతిస్తూ దేవుని మీద ఆధారపడుతూ ముందుకు సాగిపోయే కృప ఇప్పుడు తండ్రి మీకు దయచేయునుగాక. Amen. God may God bless you all.